దేవునిలో ఆత్మీయంగా ఎదుగుతూ దేవుని బిడ్డగా ఉన్న నువ్వు నీ జీవితంలో వస్తున్నటువంటి వచ్చినటువంటి అనేక రకాల కుటుంబ సమస్యలతో, ఆర్థిక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో కృంగిపోతూ ఆత్మీయంగా బలహీనపడి దేవునికి దూరమై చీకటిలోకి జారిపోతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, అయితే ఈ క్షణమే నీ దేవుని దగ్గరకు వచ్చి నీకున్న బాధనంతా ఒంటరిగా మోకాళ్లపై కన్నీటితో ప్రార్థన ద్వారా నీ దేవునికి చెప్పి చూడు. నీ ప్రార్థనకు ప్రతిఫలం యేసయ్య వెంటనే ఇస్తాడు. నీ జీవితంలో అద్భుత కార్యాలు యేసయ్య ఈ క్షణమే చేస్తాడు. మరి అలాంటి అద్భుత కార్యాలు దేవుని యందు విశ్వాసముతోనూ నమ్మకముతోనూ పొందుకోవాలని భావిస్తూ దేవుని కృపలో మీ సహోదరి. Praise the Lord. నేను ప్రతి ఒక్కరిని లైక్ చేయమనేది, కామెంట్ చేయమనేది, ప్రతి ఒక్కరికి షేర్ చేయమనేది, సబ్స్క్రైబ్ చేయమనేది కేవలం దేవుని యొక్క సువార్త ప్రతి ఒక్కరికి చేరాలనేటటువంటి ఉద్దేశంతో మాత్రమే. దయచేసి అర్థం చేసుకోగలరు.